హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే, మెగా అభిమానులకి ఒక ఆశ జ్యోతి, ఒక అగ్గి మంట, ఒక నిప్పు రవ్వ, ఒక ఎండ, ఒక చలి. అతను ఎవరో కాదు, మన నిప్పు కణమైనటువంటి నిప్పులేని నాగరాజు అన్నయ్య, the voice of fake అన్నయ్యతో ఈరోజు మనం ఇంటర్వ్యూ అయితే చేయబోతున్నాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య మన ఇంటర్వ్యూకి వస్తారని. చాలా బాధ, ఆవేశం, కంపరం, విరక్తి, వాంతులు వస్తుంటాయి అన్నయ్య ఫేస్ చూస్తుంటే. అసలు what a face. అసలు కొన్ని కొన్నిసార్లు పొగడతలే తిట్లులా ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు తిట్లే పొగడతలా ఉంటాయి. సో అన్నయ్య ఎలా తీసుకున్నా మనకి నో ప్రాబ్లం కాబట్టి అది దా మ్యాటర్. సరే మరి అన్నయ్యకి అయితే welcome చెప్పేద్దాం. రండి అన్నయ్య, కూర్చోండి. అందరికీ నమస్తే. నమస్తే. అన్నయ్యకి క్లాప్స్ కొట్టండి. హాయ్ అందరికీ నమస్కారం. బాగున్నారా? హాయ్ అన్నయ్యం, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాం కృష్ణ గారు. బాగున్నాం కాదన్నయ్యం, బాగున్నాం. ఏ నీకు పా బా పలకదా? పలకదండి, ఫస్ట్ నుంచి ప్రాబ్లమే, అలాగే ఫ్లోలో వెళ్ళిపోవడమే. అసలు నేను ఇంటర్వ్యూకి పిలుస్తా అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య. నేను ఇంటర్వ్యూ చేయడం కూడా బొక్క, కానీ ఏం చేస్తాం, మన అభిమానుల కోసం తప్పట్లేదు. ఈడు ఈడు వాటం తొండకు విగ్గి పెట్టినట్టు అందంగా ఉన్నావురా. నేను కలిసిన దగ్గర నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నయ్య. నీ గ్లామర్ చూస్తుంటే మైండ్ పోతుంది అసలు. అసలు చాలా జల్సీగా ఉంది. అంటే ఇలాంటి గ్లామరు పగోడికి కూడా రాకూడదు అన్నయ్య. అసలు what a glamour అసలు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ మెయింటెనెన్స్కి. ఎక్స్ప్రెషన్ రా. సరే ఇదంతా కాదు, ఫస్ట్ క్వశ్చన్ అయితే అడుగుతున్నాను అన్నయ్య. ఇక నందమూరి ఫ్యామిలీ అంటే ఎందుకు అంత ఇష్టం? ఎందుకంటే వందకి తొంభై వీడియోలు వాళ్ళవే ఉన్నాయి. నీకు ఎందుకు అంత ఇష్టమో కొంచెం నీ మాటల్లో, నేనే కాదు అభిమానులు కూడా విందామని ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
బేసిక్గా నాది ఇష్టం కాదండి, కుళ్ళు, విరక్తి. మీరు తప్పుగా అనుకుంటున్నారు. ఇప్పుడు నాకంటే ఒకడు బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, బాగా యాక్టింగ్ చేస్తున్నాడు, బాగా డైలాగులు చెప్తున్నాడు, బాగా ఫైట్స్ చేస్తున్నాడు, బాగా అన్నీ చేస్తున్నాడంటే నాకు నచ్చదండి, కుళ్ళొచ్చేస్తుంది. అందుకే నందమూరి ఫ్యాన్స్ని నా వీడియోస్తో టార్చర్ చేస్తాను, torture.
What a thought, what a vision. Mind పోతుంది లోపల. ఇలా చేయడానికి మీకు సిగ్గు, శరం, మంచి మానవత్వం ఇవే ఉండవా అన్నయ్య?
సిగ్గెందుకు ఇలాంటివి చేయడానికి? సిగ్గుపడకూడదు. ఇలాంటి వీడియోస్ చేసి ఎంజాయ్ చేయాల. ఒకరు ఏడుస్తుంటే ఆ బాధను చూసి సిల్లు ఉండాల, సిల్లు.
వెరీ గుడ్ అన్నయ్య. అసలు నిజంగా నీ నీ థాట్ ప్రాసెస్ చూస్తుంటేనే నువ్వు ఎక్కడికే వెళ్ళాల్సినోడివి. పొరపాటున ఇక్కడికి మా దొరికావు. మీ ఛానల్ కూడా చెక్ చేశాను. మీ ఛానల్లో తొంభై వీడియోస్ నందమూరి ఫ్యామిలీ మీద ఉన్నాయి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ వీడియోస్ మీకు ఇష్టమైన హీరోల మీద ఉన్నాయి. ఎందుకు అలా?
ఇప్పుడు నాకు ఇష్టమైన హీరో మీద వీడియోస్ తీసాను అనుకోండి, మీరు చూడరు చూడరు.
మీరు నా వీడియోస్ చూడాలంటే మిమ్మల్ని రెచ్చగొట్టే వీడియోస్ నేను చెయ్యాలా? ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, మీ హీరో మీద మీరే అసహ్యపడేలా చెయ్యాలా? ఎంత కష్టం చెప్పండి.
నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, ఇలాంటి మనుషులు ఎలా పుడతారు, చాలా అరుదుగా. తెలివితేటలు చూడండి, ఆ వే ఆఫ్ టాకింగ్ చూడండి. నిజంగా ఇక్కడ పుట్టాల్సినోడు కాదు మనోడైతే, నాకు తెలిసినంత వరకు ఎక్కడో పుట్టాల్సినోడు పొరపాటున ఇక్కడ పుట్టేశాడు. ఏం చేస్తాం మరి, తప్పదు కదా మనకి.
అండ్ ఇంకో విషయం చెప్పనా, మీరు ఆ వీడియోస్ చూసి కామెంట్ సెక్షన్లోకి వచ్చి అమ్మో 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 అని ఎడుతుంటారే, ఆ కామెంట్స్ని చూసి నేను బ్లాగ్ చేస్తుంటే ఎంత ఎంజాయ్గా ఉంటుందో తెలుసా? ఎంజాయ్ ఎంజాయ్ కావాలా? నిఫ్ నిఫ్.
వీడు ఏదో పెద్ద వెరైటీగా ఉన్నాడే, వీడికి నిజంగానే నిప్పు లేదు. ఆ నిప్పు కోసమే ఈ ఆరాటం పోరాటం అనుకుంటా.
తెగ ఆలోచించేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
ఏం లేదన్నయ్య, ఊరికే నీ గురించి అలా ఆలోచిస్తూ ఉండిపోయాను. నీ గ్లామర్ చూస్తుంటే నాకు కొంచెం, చెప్పాను ఇందాక జల్సీగా ఉందని, ఆ గ్లామర్ వల్ల కొంచెం డైవర్ట్ అవుతున్నాను. సరే నేను ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. మీకు నిప్పు లేని నాగరాజ్ అన్నయం అనే పేరు ఎలా వచ్చిందో చెప్పగలుగుతారా?
చిన్నప్పుడే నా నిప్పు ఆరిపోయింది. అది వెలిగించడానికి చాలా ట్రై చేశాను కానీ అది వెలగలేదు. అప్పటి నుంచి నా పేరు నేనే నిప్పులేని నాగరాజ్ అన్నయం అని పెట్టుకున్నా.
నేను ఇంటర్వ్యూ చేయాలని అనుకున్నాను కానీ ఇలాంటి మనిషితో చేస్తున్నానంటే నిజంగా అదొక దరిద్రమే, అదే అదృష్టమనే చెప్పుకోవాలి.
సేక్ సేక్ ఆడేస్తా.
ఆ నిప్పు లేకపోవడం కూడా ఒక విధంగా
స్పిరిట్గా తీసుకొని ఏడుపు కొట్టు వీడియోస్ చేయడం అనేది నిజంగా ఆశ్చర్యకరం. మనోడికి దండేసి పండు పెట్టాల్సిందే.
ఫ్రెండ్స్, అది మరి పార్ట్ వన్. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ పార్ట్ టూ కూడా దీనికంటే ఫన్ ఉండబోతుంది. So let's wait for the part two. మీరైతే నాకు ఇచ్చే సపోర్ట్ ఒక్కటే, దయచేసి ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది చేస్తే చాలు నాకు, మీరు నాకు కొండంత సపోర్ట్ ఇచ్చినట్టే. సో మీరైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Bye friends, love you all.